హలో అండి, ఈరోజు వీడియోలో simple frock cutting and stitching అనేది మీకు వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే కటింగ్ అనమాట. ఇది వచ్చేసి నేను 4 to 5 ఆ ఏజ్ వాళ్ళకి సరిపోయేలా విధంగా కుడుతున్నానండి. సేమ్ మెజర్మెంట్స్తో మీరు కూడా ట్రై చేయొచ్చు, మీకు ఆ ఏజ్ వాళ్ళు పాప ఉంటే కనుక. ఇప్పుడైతే నేను మీకు ముందు వీడియోస్లో నా దగ్గర ఉన్న కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే చూపించాను. ఆల్రెడీ చూడని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అందులో ఒక పార్ట్ అనమాట ఇది. నా వీడియోలు చాలా బాగా అర్థమవుతున్నాయని మంచిగా కామెంట్స్ చేస్తున్నారు, చాలా thank you so much అండి. ఇకైతే నేను వీడియోలోకి వెళ్ళిపోతాను. ఇది వచ్చేసి బాటమ్ కోసం తీసుకున్న ఫ్యాబ్రిక్ అనమాట. ఇవన్నీ కూడా ఎంత తీసుకున్నాను అనేది అంతా కూడా క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ అయితే కట్ చేద్దాము. ఈ వీడియోలో చూపించే ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా నేను స్పెషల్గా తీసుకున్నవి కాదండి. నా దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్ని నేను అన్నీ కూడా సెట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఒక్కొక్కసారి యూజ్ చేసిన ఫ్యాబ్రిక్స్ అనమాట. అంటే ఇవి ఆల్రెడీ ఈ లైనింగ్ అనేది నేను వేరొక దానికి యూజ్ చేశాను, మిగిలిన పార్ట్ అనమాట. ఇది మిగిలిన ఫ్యాబ్రిక్తో నేను వేరొక దానికి యూజ్ చేస్తున్నాను, అందుకే కొంచెం మీకు పాతగా అనిపించవచ్చు. ఇది వచ్చేసి ఒక బ్లౌజ్ పీస్ ఆల్రెడీ సగం యూజ్ అయిపోయింది, మిగతా సగం ఇప్పుడు బాడీ పార్ట్కి యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు చూడండి, ఇలా ఉన్న ఫ్యాబ్రిక్ని నేను సగానికి ఫోల్డింగ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా సగానికి ఫోల్డింగ్ చేశాక ఇది ఫోల్డింగ్ అన్నది మన వైపు ఉంచుకోండి. ఇవి కట్స్ అన్నమాట. ఇవి మన ఖర్చుకి అటు సైడ్కి ఉండాలన్నమాట. మనం ఇప్పుడు కట్ మార్కింగ్ చేసేదంతా కూడాను ఈ ఫోల్డింగ్ వైపును చేసుకోవాలి. ఫస్ట్ మనము ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ మీకు రెండు పార్ట్స్ కూడా నేను క్లియర్గా ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక లైన్ వేసాను. ఇది ఎందుకు అంటే ఇక్కడ ఎడ్జెస్ అనేవి రెండు ఈక్వల్గా లేవు. ఎవరికైనా సరే ఆ విధంగా ఉంటుంది. ఒకవేళ సమానంగా ఉంటే అక్కర్లేదు, లేకపోతే ఒకసారి ఇలా ఒక స్ట్రైట్ లైన్ వేసుకుని ఇది కట్ చేసేసుకోండి సమానంగా. ఇక్కడ బాడీ పార్ట్ లెంత్ చెప్తున్నాను మీకు ముందు. ఇక్కడ యాక్చువల్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అనమాట. 10 ఇంచెస్ పొడవు ఉంటే సరిపోతుంది. షార్ట్గా బాడీ పార్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటే బాగుంటుంది. నేనైతే అలా ప్రిఫర్ చేస్తానండి. ఇక్కడ నేను కావాలంటే మీరు 11 వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి 10.5 పెడుతున్నాను, ఖర్చులతో కలిపి, ఖర్చులకు కూడా కలిపి 10.5 పెడుతున్నాను. ఈ హైట్ అయితే నాకు చాలా అనిపిస్తుంది, ఎందుకంటే ఇంతకన్నా బాడీ పార్ట్ లెంతీగా ఉంటే నాకు అంత నచ్చదండి. మీరు కావాలంటే 11 ఇంచుల పొడవు కూడా పెట్టుకోవచ్చు. మీకు కుట్టాక ఎలా ఉన్నదనేది కూడా వేసి చూపిస్తాను పాపకి. సో ఫస్ట్ మనం ఈ లెంత్ తీసేసుకున్నాము. ఒకటే లేయర్ ఇది, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనమాట ఇది. ఇక్కడ నేను షోల్డర్, ఫుల్ షోల్డర్ వచ్చేసి 4.5 పెడుతున్నాను. ఇందులోంచి మనం నెక్కి అలాగే షోల్డర్ని డివైడ్ చేసుకోవాలి. దానికోసం చూడండి, నెక్ వచ్చేసి 2 ఇంచెస్ పెడుతున్నాను, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. లేదంటే 2.2 అంటే రెండు మీద రెండు గీతలు అన్నట్టుగా. మన మిగతాది షోల్డర్కి ఉంటుంది.
ఇక్కడ 2.2 పెట్టాను, మిగతాది మనకి షోల్డర్ అవుతుంది. నెక్ డీప్ అనేది మీకు తర్వాత చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజ్ అనమాట, అంటే చంక భాగం 5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. 5 ఇంచెస్ ఉండాలండి, లేకపోతే పిల్లలకి నొక్కుతుంది అనమాట చంక దగ్గర. సో ఇలా ఇలా ఒక స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. ఇటు కూడా ఒక ఎల్ షేప్ అనేది రావాలి మనకి ఇక్కడ. ఓకేనా. ఇక్కడ క్రాస్ కోసం ఒక 1 ఇంచ్ ఉంటే చాలు. ఇలా 1 ఇంచ్కి మార్క్ చేసుకుని, అంటే ఇలా మీకు ఇలా చూసుకుంటే 1 ఇంచ్ అనమాట. ఇలా యూ షేప్ తీయాలి. ఫస్ట్ మీకు ఇక్కడ చెస్ట్ లూజ్ వాళ్ళది ఆ సైజు వాళ్ళకి 24 ఉంటుంది మొత్తానికి టోటల్గా కలిపి. దానిలో మనం నాలుగో వంతు పెట్టుకోవాలి. నాలుగో వంతు అంటే 6 ఇంచులు అనమాట. ఇది ఎగ్జాక్ట్గా కరెక్ట్గా 6 ఇంచులు. మన ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచెస్ పెట్టుకుందాం. ఒక స్ట్రైట్ లైన్ ఇలా కిందకి వేసేసుకోండి. తర్వాత చిన్న క్రాస్ తీయాలి, అది మీకు చూపిస్తాను ఇక్కడ ఈ వీడియోలోనే. ఇక్కడ మనము 1 ఇంచ్కి ఇలా క్రాస్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా ఈ మార్జిన్లోకి ఇలా కలిపేసుకోండి. ఇది కూడా ఇక్కడ నుంచి ఇలా ఇలా చక్కగా మనం ఇక్కడ కర్వ్ అనేది తీసుకోవాలి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటాయి కనుక దాంతో చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం నెక్ డీప్ అండి. ఇక్కడ షోల్డర్ ఖర్చుతో కలిపి నేను 3.5 తీసుకుంటున్నాను, 3.5 ఇంచులు. అంటే షోల్డర్ యొక్క మనం షోల్డర్ కుడతాం కదా, భుజాలు అతుకుతాం కదా, అక్కడ కుట్ల కోసం కూడా ఎక్స్ట్రా అనమాట. ఇక్కడ రౌండ్ నెక్కే వేస్తున్నాను. మీరు కావాలంటే స్క్వేర్ పెట్టుకోవచ్చు, లేదు అంటే వీ నెక్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. జస్ట్ రౌండ్ నెక్ అయితే పెడుతున్నాను. ఇక ఈ ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీటే. ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్ తీసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకుని స్కేల్తో ఇలా క్రాస్ తీయండి. ఇలా క్రాస్ ఎందుకు తీయాలి అంటే, ఇలా తీయడం వల్ల frock కుట్టాక క్రిందకి దిగిపోయినట్టుగా ఉండదండి, బాగుంటుంది అన్నమాట ఫినిషింగ్ అనేది. చిన్నపిల్లలే కాబట్టి గుంటలు అది లోతులు అవి ఏమి తీయక్కర్లేదు, లైట్గా క్రాస్ తీసుకుంటే తీసుకోవచ్చు. చూడండి ఎగ్జాక్ట్గా ఎలా కట్ చేసామో, ఎలా మార్క్ చేసామో అలా కట్ చేసేసుకుంటున్నాం. ఫ్రంట్ దగ్గర మీరు లైట్గా లోతు తీయండి, అంటే అప్పుడు వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్కి అలా లోతుంది, జస్ట్ క్రాస్గా చిన్నిగా, ఎంతో అక్కర్లేదు.
నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం అండి. ఇక్కడ నేను లోతు తీయలేదు, బ్యాక్ పార్ట్ కూడా మార్కింగ్ చేశాక తీద్దామని చెప్పేసి తీయలేదండి. ఇక్కడ మీరు బ్యాక్ పార్ట్ పెట్టుకునేటప్పుడు ఒక్క పావించి ఇలా వదిలిపెట్టండి. ఇక్కడ కొంచెం వదిలిపెట్టండి, ఎందుకంటే ఇక్కడ మనము వాళ్ళకి ఉక్సులు అవి కుడుతుంటాం కదా, లేదా జిప్స్ వేస్తాము, అలాంటప్పుడు ఖర్చులోకి పోతుంది కదండి ఫ్యాబ్రిక్. అప్పుడు అక్కడ నెక్ అనేది తగ్గుతుంది అనమాట, బ్యాక్ నెక్. కాబట్టి కొంచెం వదిలేసి పెట్టండి. లేదు ఇలా కాదు, మీరు జస్ట్ ఇలా క్రాస్గా తీసుకుంటాను అంటే కనుక ఏం చేస్తారంటే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ హైట్, నెక్ హైట్ అనేది ఇంత అక్కర్లేదండి, ఫ్రంట్ ఉన్నంత అక్కర్లేదు. సో కొంచెం పైకి తీస్తున్నాను, తెలుస్తుంది కదా. యాక్చువల్ లెంత్ ఇక్కడ ఉంది, దానికన్నా కొంచెం పైకి పెట్టాం, ఎందుకంటే బ్యాక్ మనకి హుక్స్లు అవి వస్తాయి కాబట్టి ఫ్రీగానే ఉంటుంది. As usual same cutting marking అనమాట. ఫ్రంట్ లోతు తీయలేని ఫ్యాబ్రిక్ కాబట్టి యాజ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేస్తాను. మీరు ఈ పార్ట్ తీసేసాక ఫ్రంట్కి క్రాస్ తీయండి లైట్గా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్కి మనము ఇక్కడ ఓపెన్ ఇవ్వాలి నెక్ వరకు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకున్నానండి, లైనింగ్ పార్ట్ పెట్టేసి. కాకపోతే నెక్ అనేది కట్ చేయలేదు, మీరు కూడా సేమ్ ఇలా కట్ చేసుకోండి. ఇది వెల్వెట్ క్లాత్ అనమాట. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ మనం లైనింగ్ పార్ట్ పెట్టి కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయిందండి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇక్కడ మనకి టూ సైడ్స్ కూడా ఓపెన్ ఉన్నా పర్లేదు బ్యాక్ పార్ట్కి, మనం ఫ్రంట్ పార్ట్కి మాత్రమే ఇక్కడ ఫ్రంట్ సైడ్కి ఫోల్డింగ్ ఉండాలి, నెక్ సైడ్కి ఇక్కడ అయితే అక్కర్లేదు అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ చూసారా, చాలా చిన్న పీస్ ఉంది కదా, దీంట్లోంచి నేను హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇవి రెండు అనమాట, ఇవి రెండు ఒకదాని మీద ఒకటి ఉన్నాయి. ఇవి ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి జస్ట్ స్లీవ్ పైన జాయిన్ చేయడానికి మీకు కుట్టేటప్పుడు చూపిస్తాను ఎలా జాయిన్ చేస్తున్నాను అనేది. మనకి హ్యాండ్ లేదు అని ఉండదు, ఉన్నట్టు ఉంటుంది, కాకపోతే చాలా చిన్ని హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. జస్ట్ నేను ఇక్కడ ఇలా హ్యాండ్ మోడల్లో జస్ట్ కప్లా ఇలా క్రాస్గా తీసాను, బోట్ నెక్లా చూడండి, ఈ క్రాస్గా తీసాను అనమాట. ఇవి టూ హ్యాండ్స్ కోసము. సేమ్ ఇదే లెంత్లో నేను లైనింగ్ కూడా తీసుకుంటాను. ఇది వచ్చేసి నాకు ఆల్రెడీ ఒక పెద్ద frock కుట్టాక మిగిలిన ఫ్యాబ్రిక్ అండి. ఇది బాటమ్ కోసం యూజ్ చేస్తున్నాను. ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, థిక్గా ఉంది కాబట్టి దీనికి లైనింగ్ ఏమీ యాడ్ చేసుకోవట్లేదు. ఇది వచ్చేసి నాకు మొత్తం పొడవు వచ్చేసి మీటర్న్నర ఉందండి. మీటర్న్నర నేను పెట్టేసుకుంటున్నాను, మంచిగా ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి మనం మీటర్లో కూడా కుట్టుకోవచ్చు చిన్న పాపలకి. ఇదైతే మొత్తం 4 ఫోల్డింగ్స్ చేస్తున్నాను ఇక్కడ మీకు చూపించిన ఈ ఫ్యాబ్రిక్ని, మీటర్న్నర ఫ్యాబ్రిక్ని. ఇక్కడ మీరు క్రింద క్రాసెస్ లేకుండా ఒక కట్ అయితే ఇచ్చేయండి. తర్వాత లెంత్ ఎంత తీసుకుంటున్నానో కూడా చెప్తాను.
ఇలా క్రాసెస్ అవి తీసాక ఇది యాక్చువల్లీ లెంత్ అయితే 14 ఇంచెస్ ఉందండి పొడవు. అంటే ఆది గౌన్తో చూస్తే 14 ఇంచులు ఉంది. మనకి కొంచెం క్రింద ఒక 1 ఇంచ్ వరకు ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, సో అది కలుపుకుని అలాగే పైన జాయింట్ పడుతుంది మనకి అక్కడ ఖర్చు కోసం అన్నీ కలిపి నేను 16 ఇంచులు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. చూడాలి ఎంత ఉంటుందో. ఇది చూడండి క్రింద నుంచి చూసుకుంటే మీ దగ్గర ఫ్యాబ్రిక్ ఉంటే మీరు 16, 15 వరకు పెట్టుకోవచ్చు లెంతీగా కావాలనుకుంటే. ఇక్కడ నాకు క్లాత్ అనేది 15.5 వరకు ఉంది. సో నేను 15.5 పెట్టేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది కాబట్టి పర్లేదు. ఎదిగే పిల్లలు కాబట్టి మనము ఉన్నదానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటేనే మంచిది ఫ్యాబ్రిక్ ఉంటే కనుక. ఇది మొత్తం ఫ్యాబ్రిక్ ఒకటే లెంత్లో ఉంది. ఇది మనం కావాలంటే 2 పార్ట్స్ కింద విడదీసుకోవచ్చు, ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసినప్పుడు, అలాగే బ్యాక్ పార్ట్కి, లేదంటే ఒకటే విధంగా కూడా కుట్టుకోవచ్చు. ఇక్కడ నేను దేనికైతే సపరేట్గా ఈ మధ్యలో కట్ చేసేస్తున్నాను. అప్పుడు మనకి సులువుగా ఉంటుంది కట్ చేసుకోవడానికి, కుట్టుకోవడానికి. కాబట్టి ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసాను. ఇవి 2 పార్ట్లు అనమాట, బ్యాక్ పార్ట్ ఒకటి, ఫ్రంట్ పార్ట్ ఒకటి అన్నట్టుగా. ఇవి బాటమ్ పార్ట్స్, ఇవి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ అనేవి నేను ఆప్షనల్గా పెట్టుకుంటున్నాను, మీరు హ్యాండ్స్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే స్లీవ్లెస్ పెట్టుకోవచ్చు. చిన్ని కప్ స్లీవ్స్లా పెడతాను, ఎలా అనేది వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఒక front part and back part రెండు కూడా లైనింగ్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇదైతే కటింగ్ వీడియో అండి. 4 to 5 years పాపకి కరెక్ట్గా ఈ మెజర్మెంట్స్తో మీరు కుట్టేసుకోవచ్చు. పెద్దగా తేడా ఏముండదు. మీకు ఏమైనా లూజ్లో మార్పు ఉండొచ్చు, కానీ షోల్డర్ కానీ హైట్ కానీ ఇవన్నీ కూడా సరిపోతాయి. సో ఇదనమాట సెట్. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి క్లియర్గా.